హాయ్ అండి, welcome to srinithya channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే cake ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మనం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ఎంతో టేస్టీగా ఉండే cake తయారు చేసుకోవచ్చు. మరి వాటి కోసం ఏం కావాలో, ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇలా cake ట్రేని తీసుకోవాలి. దానికి కొద్దిగా ఆయిల్ వేసి ఆ ట్రే మొత్తం ఇలా పట్టించాలి. తర్వాత పొడిపిండి చల్లి, మైదా పొడిపిండి చల్లి ట్రేని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో ఒక కప్పు చక్కెర తీసుకోవాలి, పావు కప్పు ఆయిల్ తీసుకోవాలి. తర్వాత ఇలా 3 ఎగ్స్ని అందులో వేయాలి. వీటన్నిటిని బాగా ఒక 2 లేదా 3 నిమిషాలు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో తీసుకోవాలి. తర్వాత మనం ఒక జల్లెడ పెట్టేసుకొని అందులో కప్పు చక్కెర తీసుకున్నాక కప్పుకి నేను ఇక్కడ కప్పున్నర మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. కప్పు చక్కెరకి కప్పున్నర మైదా పిండి తీసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్ వేయాలి. అదే స్పూన్తో హాఫ్ టేబుల్ స్పూను బేకింగ్ soda, చిటికెడు ఉప్పు, ఇవన్నిటిని ఇలా జల్లించుకోవాలి. కంపల్సరిగా ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత వీటన్నిటిని ఒకే డైరెక్షన్లో కలపాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. ఇలా ఒకే డైరెక్షన్లో కలపడం వలన మనము cake తయారైన తర్వాత ఈ cake ఎంతో సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బ్యాటర్లోకి 3 లేదా 4 చుక్కల వెనిలా ఎసెన్స్ తీసుకోవాలి. ఇది ఫ్లేవర్ కోసం. మీరు వెనిలా ఎసెన్స్ లేకపోతే దాని ప్లేస్లో ఇలాచి పౌడర్ తీసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఒక హాఫ్ కప్ అన్ని పాలు తీసుకొని అవి కొద్ది కొద్దిగా వేస్తూ మనం సేమ్ ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఆ పాలన్నీ అయిపోయేదాకా కలుపుకోవాలి. ఇలా మనకు తయారైన తర్వాత దాన్ని 2 భాగాలుగా చేసుకోవాలి. ఒకటి ప్లెయిన్గా అలాగే పెట్టేసి ఇంకొక గిన్నెలో మనం తీసుకున్నాం కదా, దాంట్లో ఈ కోకో పౌడర్ వేసుకోవాలి. ఇలా కోకో పౌడర్ వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు cake ట్రేని తీసుకొని ముందుగా ఈ ప్లెయిన్ cake బ్యాటర్ని ఒక 4 స్పూన్లు వేయాలి. ఇప్పుడు ఆ బ్యాటర్ పైన మనం కలిపెట్టుకున్న ఈ కోకో బ్యాటర్ని కూడా ఒక 4 స్పూన్లు వేసుకోవాలి. ఇలా ఒకటి ప్లెయిన్ బ్యాటరు, ఒకటి కోకోతో తయారు చేసిన బ్యాటర్, రెండింటిని ఇలా 1 by 1 వేస్తూ మనం కలిపెట్టుకున్న ఈ బ్యాటర్ మొత్తాన్ని ఈ cake ట్రేలో వేసేసుకోవాలి. తర్వాత మనం ఓవెన్ని ఒక 5 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత ఇలా కన్వెక్షన్లోకి వెళ్ళేసి 150 డిగ్రీస్లో నేను ఒక 60 మినిట్స్ పెట్టేసి ఆన్ చేస్తున్నాను. ఇలా మనకు చూసారా కనిపిస్తుంది టైము 60 మినిట్స్ అయిన తర్వాత మనకు చూపిస్తున్నాను. ఇలా cake రెడీ అయిపోతుంది. దీన్ని ఒక ప్లేట్ మూసేసి అది పూర్తిగా చల్లారేదాకా మనం దాన్ని పక్కన పెట్టేసేయాలి. ముందుగా మనం దాన్ని తీయకండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత తీస్తే మనకు cake ఎంతో ఈజీగా వస్తుంది. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక కత్తి తీసేసుకొని సైడ్ అంచులు మొత్తాన్ని ఓపెన్ చేయాలి. ఈ వీడియోలో ఆ క్లిప్పు మిస్ అయిపోయింది. తర్వాత ఇలా ఒక ప్లేట్ పెట్టేసి ఈ ట్రేని ఇలా ఓపెన్ చేస్తే మనకు ఎంతో ఈజీగా ఈ cake వచ్చేస్తుంది. చూసారా, ఎంతో సాఫ్ట్గా మనకు cake తయారైపోయింది. దీన్ని మనకు నచ్చిన షేప్లో మనం దీన్ని కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి చూపిస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే cake మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పిల్లలైనా ఎంతో ఇష్టంగా తింటారు. మనకు ఎక్కడ పిండి అనేది లేకుండా ఈవెన్గా మనకు cake బేక్ అయిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఈ హోమ్ మేడ్ కేక్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.